హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. సమ్మర్ హాలిడేస్ కదా అని నేను సరదాగా మా ఊరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవిలోకి వెళ్ళి ఇప్ప పువ్వు ఏ విధంగా సేకరిస్తారనేది చూద్దామని వెళ్ళానండి. వెళ్ళేసరికి ఇప్ప పువ్వు ఏరుతున్నారండి పిల్లలు. నేను కూడా వాళ్ళతో పాటు సరదాగా ఇప్ప పువ్వుని ఏరానండి. పొద్దున్నే మొత్తం ఇలా రాలి ఉంటుందంట అండి. అందుకే చాలామంది పొద్దున్నే వచ్చి ఏరుకొని వెళ్ళిపోతారంట అండి మధ్యాహ్నం కల్లా. ఇందాకనే వాళ్ళ అమ్మ వాళ్ళందరూ అంటే వాళ్ళ పేరెంట్స్ అందరూ వెళ్ళిపోయారంట అండి. పిల్లల్ని నేనే ఆపాను, కొద్దిసేపు వాళ్ళతో నేనే ఏరుదామని. నాకు కూడా చాలా సరదా అనిపించిందండి ఇప్ప పువ్వు ఏరడం. నేను ఫస్ట్ టైము. ఏ విధంగా ఏరుతారు, ఏం చేస్తారు, దానివల్ల లాభాలు ఏమిటి, ఏరిన తర్వాత ఏం చేస్తారు, వాటిని ఎలా ఉపయోగించుకుంటారు అనేవి కూడా మొత్తము అడిగి తెలుసుకోవడం అయితే జరిగిందండి. నేను కూడా వాళ్ళతో పాటు కొద్దిసేపు ఏరానండి. ఆ బుట్ట నిండా ఏరామండి. నాకు చాలా సరదా అనిపించింది. ఎందుకంటే చల్లని మంచి అడవి, చుట్టూ ఎటు చూసినా అడవి, మంచి చల్లటి వాతావరణము. నాకు కూడా చాలా సరదా అనిపించింది. నేను కూడా వాళ్ళతో పాటు కొద్దిసేపు ఏరానండి. అగో మొత్తం చూడండి, మొత్తం కూడా ఇగో ఇప్ప పువ్వు ఏ విధంగా అయితే పడుందో అగో అట్లా పడి ఉంటుందంట అండి. అగో అట్లా అవి ఏరుతారంట అండి. అవి ఆ గ్రీన్ గ్రీన్ కనపడ్డాయి అన్నీ కూడా ఇప్ప పువ్వులు అంటండి. ఇప్ప పువ్వు ఆ గ్రీన్ గ్రీన్ మొత్తం కూడా ఇప్ప పువ్వు. అవి ఏరుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు రోడ్డు మీద ఎండబెడతారంట అండి. బాగా ఒక 10 రోజుల దాకా ఎండబెడతారు. బాగా ఎండిన తర్వాత వాటిని ఒక వారం రోజులు మళ్ళీ వాటర్లో నానబెట్టేసి అవి బాగా పులిసిన తర్వాత అండ సారా కాసుకుంటారండి అంటే అండి. దానివల్ల కొంత దాన్ని కూడా దానివల్ల ఉపయోగాలు కొన్ని చాలా ఉన్నాయండి. వీటిని తినడం వల్ల కూడా రక్తహీనత అంటే రక్తము బలపడుద్దంట అండి. వీటి ఇప్ప పువ్వు ద్వారా ఇప్ప లడ్డూలు కూడా చేస్తారంట అండి. ఈ నిద్రలేమితనం అంటే ఎవరికైతే నైట్ పూట నిద్ర రాదోనండి, వీళ్ళు రోజుకు 2 ఇప్ప పువ్వులు చొప్పున నోట్లో వేసుకొని పడుకుంటే చక్కగా నిద్ర అనేది పడుతుందంట అండి. చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి వీటి వల్ల. కాబట్టి అసలు ఈ ఆదివాసులు ఈ ఇప్ప పువ్వు సేకరణ అనేది వాళ్ళ ఆరాధ్య దైవంగా భావిస్తారండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం వాళ్ళు ఇది ఏరి వాటిని ఎండబెట్టి దాన్ని సారగాసి కొన్ని అమ్ముకొని కొన్ని తినటానికి దాచుకొని ఈ విధంగా వాళ్ళు అటవీ ఉత్పత్తులన్నీ సేకరించి అన్నీ కూడా మంచిగా ఉపయోగించుకుంటారండి. అసలు వీళ్ళు ఏ ఒక్క పనిని కూడా మిస్ చేయరండి. అడవిలో దొరికే ప్రతి ఒక్క కాయలను కూడా వీళ్ళు స్వీకరించి వీళ్ళు వాడుకుంటారండి. వీళ్ళకి చాలా దొరుకుతున్నాయండి అడవిలో మంచిగా సీజన్కి తగ్గట్టు అన్నీ కూడా. ఇప్ప పువ్వు తర్వాత దీని తర్వాత ఇప్ప బద్ద సేకరిస్తారట. తర్వాత అలాగే మామిడికాయలు, చింతపండు, ఉసిరికాయలు, తునికాయలు, పాల పండ్లు, ఒకటేంటండి చాలా అసలు అడవిలో దొరకని పండు అంటూ ఉండదండి. అన్నీ కూడా వీళ్ళు చక్కగా మంచిగా అడవిలో మంచిగా దొరికే ఉత్పత్తులన్నీ కూడా వీళ్ళు ఉపయోగించుకుంటున్నారండి. చుట్టూ మంచి అడవి వాతావరణము నాకైతే చాలా చక్కగా అనిపించింది. ఏ రణగుణ ధ్వనులు లేని ప్రాంతము, ఎంత హాయిగా బతుకుతున్నారంటే వీళ్ళు అనిపించిందండి నాకు కూడా చక్కగా. అసలు ఎలాంటి కోరికలు కూడా ఎక్కువ ఆశలు కూడా ఉండవండి వీళ్ళకి. ఎందుకంటే ఉన్న దాంట్లోనే మంచిగా స్వచ్ఛమైన గాలి, ఎలాంటి కోరికలు కూడా ఉండవండి వీళ్ళకు. చక్కగా వీళ్ళు ఇక్కడ దొరికే వనరులన్నిటిని ఉపయోగించుకుంటారండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి.
ఏ సీజన్ దొరికే పండ్లను ఆ సీజన్లో వీళ్ళు తింటారండి. మనమన్నా కెమికల్ వేసిన పండ్లని తింటాము, మందులు వేసిన పండ్లు. కానీ వీళ్ళు ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో తింటారండి. అసలు సహజ సిద్ధమైన అడవిలో దొరికే పండ్లను తింటున్నారు వీరు. 365 రోజులకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. పండ్లు కూడా దొరుకుతూనే ఉంటాయండి. అసలు వీళ్ళు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా జీవనాన్ని కొనసాగిస్తున్నారండి. చాలా చాలా బాగుందండి నాకైతే.
చుట్టూ అడవి ప్రశాంతమైన.